యెహోవా పంపించినట్టు లేదని నేను అన్నాను.
నేను పంపించాను అనలేదుగా.
యెహోవా యేసుని పంపించలా.
మరి ఇప్పుడు నన్ను అడిగారా? నేను చెప్పాను పోనీ మీరు మాట్లాడేశారని.
కాదండి, మీరే అంటున్నారు కదా యెహోవాని యేసును పంపించలేదు అనేది మీరు నిర్ధారిస్తున్నారు కదా.
ఇప్పుడు పంపించారని మీరు నన్ను అడగలా, పంపించలేదు అని నేను చెప్పలేదు. పంపించారా అంటున్నా. మీరు చదివిన దాన్ని బట్టి మీరు చెప్తున్నారా అంటున్నా.
నాకు నేను చదివిన దాన్ని బట్టి యెహోవా యేసుని పంపించినట్టు ఎక్కడా లేదు. యెహోవాకి యేసు అంటే తెలియదు, యేసు ఎక్కడా లేదు అనే కదా అంటుంది.
పోనీ వస్తానన్నట్టు ఎక్కడ ఉందా? వస్తానని కూడా లేదా? యెహోవా వస్తానని కూడా లేదా?
ఆ
నేను వస్తానని కూడా ఎక్కడ లేదా బైబిల్లో?
ఎక్కడా లేదండి.
నేను వస్తానని కూడా లేదా?
ఆహా, యెహోవా అనేవాడు మనుషుల పాపాలను రక్షించడానికి ఎక్కడా లేదు. ఏదైనా కానీ కక్ష తీర్చుకునే ధోరణే ఉంటది కానీ యెహోవాకి ఎక్కడ కూడా ఆయన ఎవరిని రక్షించినట్టు లేదు.
బంగారు తండ్రి, కక్ష తీర్చుకుంటా కానీ మనిషి కాదు కదండి కత్తిపట్టి యుద్ధం చేసి నిన్ను నన్ను చంపేయటానికి.
అదే దేవుడేనండి, దేవుడే కదా నాశనం చేస్తుంది.
ఎలాగలగా
అరే
ఎలా చేస్తాడు చెప్పండి? పోనీ అక్కడ రాసి ఉంది అంటున్నారు, ఎలా చేస్తాడు చెప్పండి?
ఆ
ఆత్మ ఒక అదృశ్యము, కంటికి కనపడంది, ఎలాగ చంపుతుంది మనిషిని చెప్పండి
ఉమ్, ఉమ్. అరే కంటికి కనపడంది మోషేతో ఎలా మాట్లాడుద్దండి? కంటికి కనపడంది ఎలా మీరు వెళ్ళు, ఐగుప్తు దేశం వెళ్ళు, అక్కడికి వెళ్ళి మీ పితరుల దేవుడైన యెహోవా అని చెప్పు అని చెప్పి ఎట్ట చెప్పుద్ది? ఏ స్వరంతో చెప్పింది?
కదా మరి అదే కదండి.
పోనీ
మరి అందరూ చదివేది కాదండి, అది చిన్నది కాదు. దాన్ని అర్థం చేసుకోవటం చిన్న విషయం కాదు. ప్రపంచంలో 3 వంతుల మంది మహామేధావులు జ్ఞానులు నమ్మిన విశ్వాసం నీ కొత్తగా ఉండి నువ్వు అపార్థం చేసుకుంటే తప్పు ఎవరిదండి?
మహాగ్రంథం అంటే ఇందులో మహా మంచి మాటలు ఉండాలి కదండి. ఎక్కడున్నాయి అంటున్నా. ఒక బైబిల్లో కాదు సార్, బైబిల్లో ఒక్కడిని మనం ఉదాహరణగా తీసుకోవచ్చా?
అదే అంటున్నాను మీకు అసలు కాదు సారు.
ఎవరో ఇతను మంచివాడు అని తీసుకోవచ్చా? ఏమో ప్రతివిత అని మనం ఆదర్శంగా తీసుకోవచ్చా? ఎవరున్నారు ఒకరు
మీకు ఇవన్నీ అర్థం కావాలంటే ఒక మాట,
చెప్పండి.
మీరు ఏదో ఒక విశ్వాసంలో ఉండుంటారు కదా.
నేను క్రైస్తవ విశ్వాసనేనండి.
కాదులేండి, మాకు ఇప్పుడు అర్థమైందిలే కానీ సరే, ఇప్పుడు నేనేమి మీరు మాట్లాడే అంత చిన్న వ్యక్తిని కాదులే కానీ, ఇప్పుడు ఏదో ఒక విశ్వాసంలో మీరున్నారు కదా.
ఆ, ఆ, ఉమ్, ఉమ్.
మీ దేవుడు నువ్వు విశ్వసించే విశ్వాసం భూమి మీద నిన్ను ఎందుకు సృష్టించాడో మీరు కనుక్కోగలిగితే చాలండి.
కాదండి, నేను క్రైస్తవ విశ్వాసిని. నేను క్రైస్తవ విశ్వాసిని.
మీరు ఏ విశ్వాసం అయినా నాకు పర్వాలేదండి. మీరు ఏ విశ్వాసంలో ఉన్నా ఆ దేవుడు, ఆ విశ్వాసానికి కర్త అయిన దేవుడు నిన్నెందుకు భూమి మీద సృష్టించాడు?
ఉమ్, ఉమ్.
దేవుడికి నువ్వెందుకు అవసరం ఒకసారి చెప్పండి నాకు.
దేవుడికి నా అవసరం అనేది నాకేం లేదండి.
మరి లేనప్పుడు నిన్ను ఎందుకు కలిగించాడు?
నేను
నీ దేవుడు కలిగించాడా, కలిగించలేదా?
నన్ను దేవుడు కలిగించాడా కలిగించలేదు అనేది వేరే విషయం, వదిలేయండి.
అటు కుదరదు, అటు కుదరదు, అక్కడి నుంచే రావాలండి.
బైబిల్లో దేవుడు, బైబిల్ కాదండి, బైబిల్లో మనిషి సార్, బైబిల్ దేవుడికి మనిషి యొక్క విలువ ఎంత ఉంది అనేది ఒకసారి చెప్పండి.
విషయం అర్థం కావాలి అంటే మీరు ఎవరనేది తెలియాలి.
మనిషిని ఒక బానిసగా చేసుకున్నాడు బైబిల్ దేవుడు తప్ప.
అదృశ్యుడు బానిసగా చేసుకుంటాక అదృశ్యానికి మనిషి బానిస ఎలా అవుతాడు అంటున్నా.
సార్, యెహోవా యొక్క ఒక దుర్మార్గాన్ని ఒకసారి చెప్తా చూడండి. యెహోవా 23 అధ్యాయము, యెహెజ్కేలు 23 అధ్యాయము 22 నుంచి 30 చూడండి. యెహోవా చెప్తాడు తన భార్యలు, కాబట్టి మీరు నన్ను కాదని బహుగా వ్యభిచారం చేశారు, కాగా మిమ్మల్ని మంచి బలాదురులకు, వీరులకు, శూరులకు అప్పగింతును. వారు మీ కుమారులను కుమార్తెలను కత్తివాతమున హతము చేయును, అగ్నిలో పడవేసి కాల్చును, మీ అందరిని సర్వనాశనము చేయును అని చెప్తాడు ఆయన. మీరేంది అసలు దేవుడే
చెయ్యమని చెప్పాడా, చేస్తారని జరగబోయేది చెప్తున్నాడా, చెయ్యండి అని చెప్తున్నాడా?
నేనే అప్పగిస్తా అంటున్నాడు ఆయన.
అప్పగించడం అంటే దేవుడు వాళ్ళకి తోడు లేకుండా పోవటం అంటే కాదు.
మీరేమన్నారు అసలు కనిపించిన వాడు ఏడ నడిపి ఎవరిని అప్పగిస్తాడు, ఎవరిని నాశనం చేస్తాడని మీరు నన్ను క్వశ్చన్ చేశారు. ఇక్కడ మీకు నేను ఆన్సర్ ఇచ్చాను.
ఇప్పుడు అదే అడుగుతున్నాను, ఏమని, అదృశ్యుడైన వాడు ఎలాగ అప్పచెప్తాడు చెప్పండి అంటున్నాను.
ఇప్పుడు ఆ అదృశ్యమైన వాడు దేవుడా, మనిషా, పశువా, రాక్షసుడా చెప్పండి పోని. ఆ అదృశ్య రూపంలో ఉన్నవాడు దేవుడా, మనిషా, పశువా, రాక్షసుడా, ఎవడు?
ఏమో మరి నాకేం తెలుసు, మీరు చెప్తుందేగా. మీరు క్రైస్తవ విశ్వాసం అంటున్నారు, బైబిల్ నమ్మాను అంటున్నారు.
అదేంటండి, మీకేం తెలియనప్పుడు మీరు పోస్టర్ రిలీజ్ చేస్తారండి? ఎవరికైనా మత స్వేచ్ఛ ఉంది, ప్రకటించుకునే హక్కు ఉంది అన్నప్పుడు ప్రశ్నించే హక్కు నాకు కూడా ఉంది.
ఎవరిని ప్రశ్నిస్తారు?
కాబట్టి నువ్వేదైతే ప్రకటిస్తున్నావో నీ మత హక్కుని ఉపయోగించుకుని భారత రాజ్యాంగం ప్రకారం, అదే భారత రాజ్యాంగం ప్రకారం నేను ప్రశ్నిస్తున్నా. నాకు ప్రశ్నించే హక్కు భారత రాజ్యాంగం ఇచ్చింది.
ఏమని ప్రశ్నిస్తున్నారు?
ఇందులో బైబిల్లో ఏడ పరిశుద్ధ గ్రంథం అన్నప్పుడు పరిశుద్ధత ఎక్కడుంది?
బైబిల్ పరిశుద్ధ గ్రంథం అంటున్నారా, దేవుడు పరిశుద్ధుడు అంటున్నారా
బైబుల్ పరిశుద్ధం కాదు, దేవుడు పరిశుద్ధం కాదు. దేవుడు దుర్మార్గుడు, బైబుల్ దేవుడు దుర్మార్గుడు, బైబుల్ దేవుడు బ్రోకరు, బైబుల్ దేవుడు అవును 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 అను నేను నిరూపిస్తా.
అని మీరు క్రైస్తవ, మీరు క్రైస్తవుడు, మీరు క్రైస్తవ నమ్మకం విశ్వాసంలో ఉన్న వ్యక్తి అలా చెప్తున్నారు.
యెహోవా సార్, నేను చెప్పేదండి, యెహోవా అనేవాడు ఒక బ్రోకరు, అమ్మాయిలని తార్చే ఒక బ్రోకరు, నేను నిరూపిస్తా.
మీకు అలాగ అర్థమైంది,
యేసు అవును, ఇలాగే ఉన్న విషయమే అది. ఇప్పుడు దావీదు భార్యని దావీదు కొడుకులకి అప్పగించాడు, బ్రోకరిజం చేశాడా లేదా?
మీకు అర్థం. దావీదు భార్యను కొడుకులకి అప్పచెప్పాడా?
ఆ అవును.
మీ ఒక విషయం చెప్పనా,
చెప్పు.
మీరు క్రైస్తవులు అంటున్నారు, మీరు క్రైస్తవులు కాదో నాకు అవసరం లేదు.
మీకు అదే అర్థమైందా బైబిల్లో?
ఏమండి, నీకు నువ్వు బైబుల్ భక్తవి, నీకు అన్ని తెలుసు. దావీదు సైనికుల భార్యతో శయనిస్తాడు కదా, అవునా కాదా?
అవును.
ఆ సైనికుని భార్యతో శయనించిన తర్వాత వాళ్ళిద్దరికి ఒక కొడుకు పుడతాడు, చిన్నపిల్లడు, అవునా కాదా?
ఇప్పుడు శయనించినప్పుడు దేవుడు అతన్ని శిక్షించలేదా?
అరే నేను చెప్పేదేనండి, ఏం శిక్ష చేశాడు చెప్పండి పోనీ.
ఏమండి?
ఏం శిక్ష చేశాడు చెప్పండి.
ఏ శిక్ష వేశాడు చెప్పండి.
చెప్పండి
మరి ఇంత చదివారు, మరి అది చదవలేదండి.
చెప్పండి, మీరు చెప్పండి, మీరు భక్త కదా, మీరు చెప్పండి ఏం శిక్ష విధించాడు దావీదు వ్యభిచారం చేస్తే?
హలో,
దావీదు సైనికుల భార్యతో శయనించిన తర్వాత ఏం శిక్ష విధించాడు చెప్పండి.
అయ్యో బాబోయ్, మీరు ఏం చదువుతున్నారండి మరి? ఏది అడగడానికి ఫోన్ చేశారు?
అరే నువ్వు చెప్పవయా స్వామి, నువ్వే తెలుగుగా మాట్లాడతావు, నీ దగ్గర ఏ విషయం ఉందో చెప్పు. నేను అన్నాను దావీదు పిల్లాన్ని దావీదు కొడుకుల దగ్గర పండబెట్టాడు, బ్రోకరజం చేశాడు యెహోవా అన్నా. నువ్వేం చేస్తావు చెప్పు, ఈ విషయం కాదని నువ్వు ఎట్ట చెప్తావు?
ఎక్కడ పడుకోబెట్టాడు చదివి వినిపించండి నాకు.
ఆ?
ఎక్కడ పడుకోబెట్టాడు చదివి వినిపించండి.
అది నిరూపిస్తా. మరి నిరూపిస్తే ఏంది మరి? చెప్పులు మెల్ల వేసుకుంటావా? నేను ఈ పోస్ట్ నేను చేయటం తప్పయింది, మత నా యొక్క దరిద్రమైనటువంటి బుక్ బైబుల్ ఏదైతే ఉందో ప్రజల్ని నాశనం చేసే బుక్ ఇది, ప్రజల్ని ఉన్మాదంలోకి నెట్టే బుక్ ఇది, యెహోవా అనేవాడు బ్రోకరు అని నువ్వు చెప్పు మెల్ల వేసుకుని తిరుగుతావా?
ఎవరు?
పోస్ట్ డిలీట్ చేస్తావా మరి?
ఖచ్చితంగా చేస్తా, చదివి వినిపించు.
రైట్, రికార్డ్.
ఇది రికార్డ్ చేసుకో, రికార్డ్ చేసుకుని ఖచ్చితంగా చదివి వినిపించు. కాదంటే నువ్వేం చేస్తావు?
నేను కూడా యేసు దేవుడు, యెహోవా దేవుడు అని నేను నిరూపిస్తా.
నేను యెహోవా దేవుడు కాదంటున్నా, నువ్వు దేవుడు అంటున్నావు. నన్ను అడగలేదు, నేను చెప్పలేదు.
యెహోవా మరి దేవుడు కాకపోతే ఏంది? యెహోవా దేవుడు కాకపోతే ఏంది అంటే బ్రోకర్ అయినా నీ ఉద్దేశం?
నేను దేవుడు అనటంలో యెహోవా దేవుడు అని ఎక్కడ చెప్తా నేను?
మరి ఎవరు దేవుడు? యేసు దేవుడా?
యేసే దేవుడు అంటున్నా నేను,
యేసు దేవుడా?
అంటున్నా.
యేసు ఎలా దేవుడు అయ్యాడు చెప్పు? యేసు సృష్టికర్త కాదే,
నాకు దేవుడు సృష్టికర్తేనే.
ఎట్లా అయ్యాడు? యెహోవా కదా సృష్టి చేసింది,
కాదు కాదు, యేసే చేశాడు.
యేసే చేశాడా? ఏ విధంగా?
ఏ విధంగా ఏంటి సృష్టి చేయటం ఏ విధంగా వస్తే సృష్టిలో ఎలాగ నిరూపిస్తాను మరి?
కాదండి, ఆది కాండంలో సృష్టి ఎలా జరిగింది?
చెప్పండి ఏమన్నా.
ఆది కాండంలో యెహోవా సృష్టి చేశాడు. అక్కడ అవ్వ ఆదామును సృష్టించింది యెహోవా.
యెహోవా చేశాడు అని ఉందా అండి?
7 దినాలు సృష్టి చేసింది యెహోవా.
కాదు కాదు కాదు, యెహోవా అని ఉందా అండి?
ఎవరైనా మరి
చూడండి మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి.
సరే, ఇదిగో ఆది కాండం 33వ అధ్యాయం 1 నుంచి 20 చూడండి ఒకసారి.
హలో,
అక్కడ యెహోవా ఏం చేస్తాడంటే జ్ఞానఫలం తింటారు అవ్వ ఆదాం.
33.
జ్ఞానఫలం తింటే అవ్వ ఆదాముని శపిస్తాడు యెహోవా.
నేను తినొద్దన్నటువంటి ఫలం మీరు తిన్నారు కాబట్టి మీరు శాపగ్రస్తులు అవుతారని చెప్పి శపిస్తాడు ఆయన.
మూడో అధ్యాయంలో లేదండి, 33 కాదు.
ఇక్కడ యేసు లేడు కదా, యెహోవా కదా ఉంది మరి.
లే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు పొరపాటు పడుతున్నారు.
చెప్పండి. చెప్పండి.
మీ సృష్టి జరిగింది మొదటి అధ్యాయం, ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి సృష్టి ఆరంభం కనపడుతుంది కదా మనకి. అక్కడ యెహోవా అని పేరు ఉంటుందండి, దేవుడు అని ఉంటుందా?
ఇదిగో మీరు యెహోవా ఎక్కడ అని చెప్పారు కదా, 2 సమూయేలు 12వ అధ్యాయము 1 నుంచి 15 చూడండి.
సార్ సార్
దావీదు అక్రమ సంబంధం పెట్టుకుంటే పుట్టిన బిడ్డ చంపేస్తాడు. తర్వాత దావీదు భార్యల్ని పగటిపూట సొంత వారి చేత అప్పగిస్తానని చెప్పి ఆయన చెప్తాడు.
చదవండి సార్. అప్పగించడానికి ఆయన మనిషి కాదు కదండి.
అరే మనిషి కాకపోతే ఆ స్వరం ఎట్టన పడిందండి? నీకు పిచ్చెక్కిందా, నాకు పిచ్చెక్కిందా?
మరి ఏమో
ఎవడి పిచ్చెక్కిందో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఇక్కడ ఉన్న దేవుడు దేవుడు అనేవాడు, ఈ యెహోవా అనేవాడు దేవుడు కాబట్టి బ్రోకర్ అయ్యాడు, అమ్మాయిలు బ్రోకరా?
దేవుడు కాదే,
మరి దేవుడు కానప్పుడు బ్రోకర్ అని ఒప్పుకో మరి.
నాకేం అవసరం అండి,
లేదు,
నాకేం అవసరం? నాకు అర్థం ఇప్పుడు నేను అపార్థం చేసుకున్న, నువ్వు అపార్థం చేసుకున్నదాన్ని నేను ఎందుకు ఒప్పుకుంటాను?
అది చిన్న మాట.
నువ్వు అపార్థం చేసుకున్న దాన్ని నేను ఎందుకు ఒప్పుకుంటాను?
దేవుడు కాదండి బైబిల్లో.
నాకేం అవసరం? మీకు అర్థం కాలేదు, మీరు అపార్థం చేసుకున్నారు, మీరు అనుకోండి, నన్ను అనమంటే ఎలాగా?
నీ దగ్గరికి వచ్చాను నేను, నీ దగ్గరికి వచ్చాను నేను ఫోన్లో మాట్లాడు ఒక 5 నిమిషాలు.
మీరు అపార్థం చేసుకున్న వాళ్ళు మీరు అనుకోవాలి, మీ అపార్థాన్ని నన్ను అనమంటే ఎలాగా?
కాదండి, మీరు నిరూపించాలి కదా. మీరు యెహోవా దేవుడు కానప్పుడు ఎవడు ఆయన?
నాకు యెహోవా దేవుడు అని నేను ఎక్కడ మాట్లాడలేదే.
ఆ దేవుడు కాదు, ఎవరు ఆయన చెప్పును?
యెహోవా నాకు అసలు దేవుడు కాదు. నా దృష్టిలో యెహోవా అనే పేరు దేవుడు కాదు.
దేవుడు కాదండి, మీరు చెప్పారు బాగానే ఉంది. దేవుడు కానప్పుడు యెహోవా అనేవాడు ఎవరు? ఆ క్యారెక్టర్ బైబిల్లో ఏమై ఉంది చెప్పు.
క్రైస్తవుడు అన్నా మరి మీకే తెలియాలి, నాకేం తెలుస్తుంది?
అరే అరే, అరే, నేను ఎప్పుడు కూడా పోస్టర్లు వేసేసి నేను నా మతాన్ని స్వేచ్ఛగా ప్రకటించుకుంటా, నాకు స్వేచ్ఛ ఉంది అని అన్నావు.
యేసుక్రీస్తు మాత్రమే దేవుడు అని నేను నమ్ముతున్నాను, అదే చెప్తున్నానే.
ఆ యేసుక్రీస్తు మాత్రమే దేవుడు అన్నప్పుడు ఎక్కడున్నాడు దేవుడు కానీ నువ్వు చెప్పాలి కదా. ఆయన ఏ విధంగా దేవుడు అయ్యాడు అనేది కూడా యేసు ప్రభుల గురించి నువ్వు దాన్ని నిరూపించే యొక్క బాధ్యత నీకుంది. నేను ప్రశ్నించినప్పుడు ఎలా ఉన్నాడు దేవుడు, ఆ ప్రశ్న నాది, చెప్పండి.
ఉంది ఉంది ఉంది, నాలాగే ఉన్నాడు, మనిషిలాగానే.
ఆ
2023 సంవత్సరాల కిందట బెత్లెహేములో దేవుడు నాకు నాలాగానే కనిపించాడు,
నువ్వే దేవుడువా?
నాలాగే నా రూపంలో కనిపించాడు అంటున్నా, నేను దేవుడిని అంటలేదు.
అవునండి, ఆయన నీ రూపమే, నువ్వే దేవుడు. అసలు దేవుడి లక్షణాలు ఏంటి అంటే, దేవుడు అవ్వాలంటే ఎంతో మంది రక్షించి ఉండాలి, సృష్టి చేసి ఉండాలి. యేసు వారు ఎవరిని రక్షించాడు? పోనీ ఇప్పుడు దేవుడు అనేవాడు సృష్టి స్థితి లయలకి ఆయనే మూలం, కారకుడు.
కారకుడు అవ్వాలి, కారకుడు అవ్వాలి, అవ్వాలి.
మరి ఈ సృష్టి స్థితి లయలకి యేసుకి ఏ విధమైన సంబంధం ఉందో నాకు చెప్పు.
ఇప్పుడు గ్రంథాలు అక్షరంలో చూపించమంటారా, బయట చూపించమంటారా?
అక్షరంలో చూపించు, మరి బయట కూడా చూపించవచ్చు. ముందు నాకు అక్షరంలో బద్ధంగా చూపించు.
అక్షరంలో చూపించాలా?
ఉమ్,
యేసుక్రీస్తే సృష్టి చేశాడని
ఉమ్.
మరి చదువుతారా?
నేను రాసుకుంటా, చెప్పు.
రాసుకోండి, చెప్తాను.
పెన్ను.
మీరు ఏ నెట్వర్క్ అండి?
ఏమండి?
మీది ఏ నెట్వర్క్?
మాదా జియో.
చంద్ర మీద
ఉమ్, చెప్పండి.
మొదటి కొరింథీ పత్రిక
ఆ,
8వ అధ్యాయము 6వ వచనం.
ఒక్క నిమిషం ఆగు. హలో తమ్ముడు, ఆయన భరసింహ గారు ఒకసారి కలుపు, ఆయన అయితే బైబిల్ చేస్తాడు. హలో సార్, మొదటి కొరింథీయులు ఒకసారి చెప్పండి.
8వ అధ్యాయం 6వ వచనం.
మొదటి కొరింథీయులు, ఒక నిమిషం ఆగు. మొదటి కొరింథీయులు ఏ వచనం?
6 6 6
6, 6 నుండి
6 నుండి చదవండి, 6 7 వరకు.
ఎన్ని వరకు అండి?
7 7 7
7 వరకు చదవాలి.
6 6 కంప్లీట్ చదివండి. 7
ఏముందో ఒకసారి చెప్తారా? చెప్పగలరా ఒకసారి?
మీరు చదవండి.
మీరు లైన్ లో ఉండండి, నేను ఒక యాప్ ఉంటది, నాకు అది తెలియదు. ఒకసారి అయితే దయచేసి లైన్ లో ఉండండి, ఆయన లైన్ లో తీసుకుంటాను. ఆయన యాప్ లో చదువుతాడు ఆయన అక్కడ బైబిల్.
అదేలే, ఎవరు చదివినా మంచిదేలేండి, కలపంగా.
లైన్ లో ఉండండి. లైన్ లో ఉండండి. అందులో ఏముండదు ఒకసారి చెప్పగలరా పోనీ?
ఎందుకు ఆయన చదువుతాడన్నారు కదా క్షుణ్ణంగా.
ఓకే, లైన్ లో ఉండండి, మీరు లైన్ లో ఉండండి. చేద్దాం. వస్తాయి
డైరెక్ట్ చేసుకోవచ్చా? దేంట్లో కలపాలి.
మనోడు
డైరెక్ట్ చేసేసుకోవచ్చా? దేంట్లో కలపాలా?
ఏం కాదు,
డైరెక్ట్ మింగేయడమే కదా. అది అడగాలి మనం, ఏమైనా ఎప్పుడు డైరెక్ట్ మింగేయడం అంతే.
ఏం లేదు, ఏం లేదు, అంతే అంతే.
లైన్లో ఉండండి సార్ ప్లీజ్. సార్ ఒక్క నిమిషం.